జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, బలరాం నాయక్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మరి పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా మరి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో 3000 మెజార్టీ తోటి బ్రహ్మాండమైన ఖచ్చితంగా
శ్రీనివాసరెడ్డి గారు 2 గంటలకి మమ్మల్ని అందరినీ నిద్రపోనివ్వకుండా, తిండి తినకుండా, వారు కూడా నిద్రపోకుండా శ్రమించి కష్టపడ్డారు. అలాగే 7 నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ పార్టీని అలాగే
భద్రాచలం అంటే మైబాద్ కాన్స్టిట్యున్సీ ఎంపీ అయిన పోరిక బలరాం నాయక్ గారు 2 నెలల నుంచి కష్టపడ్డారు. ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్త కూడా వారి కృషి, వారి శ్రమ ఫలించి ఈరోజు అత్యధికంగా 3,45,000 మెజార్టీ. అసలు ఆశ్చర్యం వేసింది మాకే, అంత మెజార్టీ వస్తుందని చెప్పి మేము కల్లో కూడా ఊహించలేదు. అత్యధిక మెజార్టీతో బలరాం నాయక్ గారిని ఇక్కడ ప్రజలందరూ గెలిపించారు. ఇక్కడున్న ప్రతి కార్యకర్త వాళ్ళ శ్రమ కనిపిస్తుంది ఖచ్చితంగా. వారి శ్రమతో కోడ్చి ఆయన గెలిపించారు. వారి గెలుపు కృషి చేసిన ప్రతి వ్యక్తి కూడా నేను రుణపడి ఉంటానని చెప్పి తెలియజేస్తున్నా. ఇక్కడున్న ప్రతి కార్యకర్త కూడా ఈ 5 సంవత్సరాల వారికి కావాల్సిన ప్రతి పనిని కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. మరి చూస్తూనే ఉన్నాం, ఎన్డీఏ కూటమి మీద మించి యూపీఏ కూటమి దాదాపు 225 సీట్లను కూడా తీసుకొచ్చింది. అంటే లాస్ట్ టైం కానీ ఇప్పుడు కూడా ముందుకు తీసుకొచ్చింది. గవర్నమెంట్ ఫామ్ చేయడం దగ్గర దగ్గరగా ఎలాగలిగాం. ఈసారి కాకపోయినా నెక్స్ట్ టైం అయినా సరే ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ చేసే దిశగా మేము ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా మేము ఇంకా పుంజుకోవడానికి 2029లో పార్టీని ఫామ్ చేయడానికి సెంట్రల్లో సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అని ప్రజల నుంచి మాకు హామీ వచ్చి ఉన్నది. ఆ విధంగా మేము ముందుకెళ్తున్నాం. అలాగే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇచ్చారు. ఖచ్చితంగా భద్రాచలానికి ఎంపీని గెలిపించడానికి మేమైతే హామీలు ఇచ్చామో ప్రతి హామీని ప్రతి ప్రజలకి నెరవేర్చే కార్యక్రమంలో ముందుంటామని చెప్పేసి అని తెలియజేస్తున్నాం. ఇక్కడ భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకటరావు గారు కానీ, అలాగే ఎంపీ బలరాం నాయక్ గారు కానీ, అలాగే సీఎం గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, అలాగే డిప్యూటీ సీఎం గారు కానీ, మినిస్టర్లు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ భద్రాచలం మీద ప్రత్యేక దృష్టి పెట్టి భద్రాచలంలో ఉన్న ప్రతి సమస్యను కూడా పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తాను తెలియజేస్తున్నాం. ఇక్కడున్న ప్రతి కార్యకర్త, మహిళా కార్యకర్త, అలాగే యూత్ కాంగ్రెస్, డివిజన్ కాంగ్రెస్, ఇక్కడున్న ప్రతి కార్యకర్త కూడా వారు చెమటోడిచి మండు టెండలో దాదాపు 2 నెలలు కష్టపడి వారిని గెలిపించారు. ఆ గెలుపు ప్రతిఫలాలని ప్రజలందరికీ అందే విధంగా చూస్తామని చెప్పేసి అని, అలాగే కార్యకర్తలందరూ కూడా సంతోషంగా వారి వారి సమస్యలను పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అని తెలియజేస్తున్నాం. మీడియా మిత్రులు మీరు చూస్తూనే ఉన్నారు, 2 నెలల్లో ఎంత కష్టపడ్డాం ఏంటనేది. ఆ కష్టాన్ని, ఆ ప్రతిఫలాన్ని ఖచ్చితంగా ప్రజలందరూ కూడా చేరవేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఈ గెలుపుకు సహకరించిన ప్రతి వారు కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.